హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏం లేదు, నాకు కొంచెం కోల్డ్ కాఫ్ స్టార్ట్ అయింది, ఈ సీజన్ వచ్చింది కదా. అండ్ ఈ లాస్ట్ ఒక 5-6 డేస్ నుంచి అయితే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మంచి చలి అయితే ఎక్స్పీరియన్స్ అవుతుంటారు. సడన్గా అయితే చాలా ఎక్కువైంది. కొంచెం లిటిల్ బిట్ అయితే కోల్డ్ అండ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది. ప్లీజ్ కొంచెం అయితే ఎక్స్క్యూజ్ చేయండి. ఒక మేబీ 1-2 వీడియోస్కి అయితే ఇదే వాయిస్ ఉంటుంది. కొంచెం మీరైతే అడ్జస్ట్ అవ్వాలి. అండ్ మీరు కూడా కొంచెం హాట్ వాటర్ తాగటము, అంటే కొంచెం లూక్ వామ్ వాటర్ తాగటము, పిల్లలకి కొంచెం స్వెటర్స్, మాస్క్ అట్లాంటివి వేసి పంపించడము, డీప్ ఫ్రిడ్జ్లో ఈ ఫ్రిడ్జ్లో ఐటమ్స్ కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఫుడ్ తినటము, ఇట్లాంటివి కొంచెం ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఓకేనా? ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా అయితే ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి యాక్చువల్గా థర్స్డే రోజు అండి. థర్స్డే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే నా డే ఎలా గడిచింది అన్నది వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కదా. మా పిల్లలైతే ఆఫ్టర్నూన్ 3 o'clock కల్లా వచ్చేస్తారు. సో వాళ్ళకైతే నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకప్పుడు అంటే స్నాక్స్ ఏదన్నా ఇంట్లో కారపూస ఏదన్నా స్టోర్డ్ లాగా ఉంటాయి కదా, కొంచెం నిల్వ ఉండే ఐటమ్స్ లాంటివి చేస్తే మేబీ ఒక ఎక్కువ అవే తినేవాళ్ళం మేము. ఇప్పుడైతే అలా కాదు కదా. ఇప్పుడు పిల్లలు అలా ఏదన్నా సెకండ్ డేనే మళ్ళీ సేమ్ రిపీటెడ్ అదే టిఫిన్ పెట్టినా లేకపోతే అదే స్నాక్ పెట్టినా మళ్ళీ అదేనా అంటారు కదా. So compulsory every time cook చేయాల్సి వస్తుంది. ఇక్కడైతే నేను పాస్తా చేస్తున్నాను. వీక్లీ 7 డేస్కి ఒకరోజు స్వీట్ పొటాటో చేస్తాను, ఒకరోజు స్వీట్ కార్న్ చేస్తాను, ఇంకొకసారి ఇది మరమరాలు ఉంటాయి కదా, బేల్పూరి లాగా చేస్తాను. అండ్ కంపల్సరీ ఒకరోజు బ్రౌన్ బ్రెడ్ చేస్తాను. 4 డేస్ ఇలా కొంచెం హెల్తీగా చేసిన తర్వాత ఒకరోజు అయితే పాస్తా ఉంటుంది. ఇంకొక రోజు ఏదైనా ఒక డీప్ ఫ్రై ఐటమ్ ఉంటుంది. కొంచెం టైం ఉంది ఇంకా అంటే మాత్రము ఏమన్నా అదే కట్లెట్స్ లాగా ఉంటాయి కదా, అవి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను. కొంచెం ఎక్కువ టైం ఉంది అంటే. టైం లేదు తొందరగా వచ్చేస్తారు పిల్లలు అనుకుంటే మాత్రం ఇంకొంచెం ఎక్కువ డీప్ ఫ్రై చేస్తాను. అలా ఆ రోజు టైం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను పాస్తా చేస్తున్నాను. దానికోసం అయితే సాస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సమన్వి రెడ్ పాస్తానే తింటుందండి, వైట్ పాస్తా తినదు. యాక్చువల్గా నాకేమో కొంచెం వైట్ పాస్తా ఇష్టము, ఎప్పుడైనా తినాలనిపిస్తుంది. బట్ ఇంకా సపరేట్గా వాళ్ళకొక టైపు, ఇది ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి 3 రకాలు చేయలేము కదా.
అందుకే ఎక్కువ రెడ్ పాస్తానే చేస్తుంటాను. దానికోసం అయితే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనము ఆనియన్స్ అండ్ టమాటో, దానిలో కొంచెం ఇది అల్లం వెల్లుల్లి, నా దగ్గర అయితే పేస్ట్ ఉంది ఫ్రెష్గా చేసింది, అందుకే అవి వేసుకోలేదు. లేదు అంటే అల్లం వెల్లుల్లి, దాంతోపాటు కొంచెం మిరియాలు, ఒక లవంగా, యాలుక ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా కొంచెం సేపు అయితే ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా చేసి చూడండి, హోమ్ మేడ్ సాస్ యూజ్ చేసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు దొరికినాయి అంటే పాస్తా కొంచెం వీట్ ఉంటాయి కదా, గోధుమ పిండి పాస్తా లేకపోతే రాగి పాస్తా ఇవి దొరుకుతాయి కదా, అవి చేసుకున్నా కూడా కొద్దిలో కొద్దిగా అయితే బెటర్ కదా. మరీ ప్రతిసారి అయితే పిల్లల్ని ఇది తినకూడదు అది తినకూడదు అని మళ్ళీ రిస్ట్రిక్ట్ చేయకూడదు కదా. అందుకే కొంచెం ఉన్న దానిలోనే కొంచెం హెల్తీగా చేయడానికైతే ట్రై చేయండి. ఇంక ఈ లోపైతే నేను బ్లింకిట్ ఆర్డర్ పెట్టుకున్నాను. యాక్చువల్గా కొన్ని ఐటమ్స్ అయిపోయాయి, ఇంకా టమాటోస్ అవి కూడా కావాలి అని చెప్పేసి కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఆర్డర్ వచ్చింది, అవి ఇంకా సర్దేసుకున్నాక ఇవి ఈ టమాటో ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం చల్లారిన తర్వాత వాటిని మనం మిక్సీ చేసుకోవాలి. వాటర్ అది ఏం యాడ్ చేయకండి. అది గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత సేమ్ బాండీలో కొంచెం బటర్ వేసుకున్నాను. దాని తర్వాత మీరు పిల్లలు ఏవైతే వెజిటేబుల్స్ తింటారో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక capsicum, carrot, onion and sweet corn వేసుకున్నాను. మీరు కావాలి అంటే దీనిలో మష్రూమ్ కానివ్వండి అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. మీ పిల్లలు తినేదాన్ని బట్టి అవి వేసుకొని కొంచెం అవైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అవనివ్వండి. దాని తర్వాత మనం ఏదైతే సాస్ ప్రిపేర్ చేసుకున్నానో టమాటోస్, ఆ సాస్ కూడా యాడ్ చేయండి. నేను ఇక్కడ మిక్సీ వేసుకునేటప్పుడు ఆల్రెడీ ఉన్న పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసుకొని ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా మళ్ళీ ఇంకొకసారి మంచిగా పచ్చి వాసన ఏం లేకుండా మంచి ఇంకొకసారి అయితే ఈ ముక్కలకి కలిసేలాగా అయితే కలుపుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఆయిల్లో అయితే వేగనివ్వండి. నేనైతే ఇక్కడ కొంచెం చీజ్ వేసుకున్నాను. చీజ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసులు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవంతా కొంచెం ఆయిల్ కొంచెం పైకి తేలేలాగా అయితే కలుపుకున్నాక మనం ఆల్రెడీ పాస్తా అనేది బాయిల్ చేసుకొని ఉంచుకుంటాము. బాయిల్ చేసేటప్పుడే మీరు కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసుకున్నారు అంటే మంచిగా బాయిల్ అయిపోతాయి. బాయిల్ అయిన వెంటనే అది ఆ వాటర్ నుంచి తీసేసి కొంచెం చల్లటి వాటర్తో కడిగేసుకున్నామంటే ఇంకా ఫర్దర్గా ఎక్కువ టైం కుక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? సో నేను అలా కుక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం టమాటో కెచప్ వేస్తున్నాను. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది, పిల్లలకు కొంచెం కెచప్ నచ్చుతుంది కదా. అది వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఆల్రెడీ ఏదైతే మనము ఇవి పాస్తా బాయిల్ చేసుకొని ఉంచుకున్నామో ఆ పాస్తా అంతా కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం హోమ్ మేడ్ పాస్తా హోమ్ మేడ్ సాస్ ఇట్లాంటివి కొంచెం ప్రిపేర్ చేసుకున్నామంటే, చాలామంది వీక్లీ మీల్ ప్లాన్స్ అలా ప్రిపేర్ చేసుకుంటారు కదా. సో సాస్ అనేది ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని దీనిలో అయితే నేను పైన ఇవి హెర్బ్స్ ఉంటాయి కదా అవి and red flakes, chilli flakes ఉంటాయి కదా, ఇవన్నీ అయితే నేను పైన వేసుకుంటున్నాను టాపింగ్ కోసము. బాగుంటుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసామంటే బయట తినేదానిలాగా ఉంటుంది, పిల్లలకి కొంచెం నచ్చుతుంది అన్నమాట. సో చూడండి, పాస్తా అయితే మంచిగా కలర్ఫుల్గా అయితే మంచిగా రెడీ అయిపోయింది కదా. సో వీక్ ఒకసారి అయితే పాస్తా ప్రిపేర్ చేస్తానండి. వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది అయితే మార్నింగ్ 9 o'clockకి 9:30కి అట్లా ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది, ఆ బ్రేక్ టైంకి తెచ్చుకుంటారట. నేనైతే అంత మార్నింగ్ అయితే ఇవ్వను, కానీ ఆఫ్టర్నూన్ 3 o'clockకి స్నాక్ బ్రేక్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత అయితే చేసిస్తాను. బాగుంది, వేడి వేడిగా తింటుంటే కొంచెం కోల్డ్ అయింది కదా, ఇంకా బాగా తినాలనిపించింది. కొంచెం లేదు, అప్పుడే నేను యాక్చువల్గా 1:30కి అట్లానే లంచ్ చేశాను. సో తర్వాత తిందాంలే అనుకున్నా. డెఫినెట్గా ఈ ప్రాసెస్ మీరు ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది అయితే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? సో దీని తర్వాత అయితే ఇంకా పిల్లల కోసం వెయిట్ చేస్తున్నాను.
ఏమైంది?
ఏం కాదు.
అదేంటి అలా ఉన్నాడు?
తక్కువ చేశాడు, నేను ఐడి కార్డు వెనక్కి చేశాను.
స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళలాగా ఉన్నావురా.
సాయి, అది చూడు.
హాయ్. ఏం చిన్న లడ్డులా? ఏ చూపి నా దాయిలు, నా దాయిలు కావాలి.
తప్పు, ఎందుకు అట్లా చేస్తా?
ఇది నాది.
ఆ డాడీది, ఆ డాడీది కదా, అక్కది.
ఛీ, ఇది నాది.
ఇది నాదా?
అలా పీయకరా.
ఇది నాది కదా.
అది డాడీది, అది డాడీది.
ఇది నాది. ఇది డాడీదా? ఇది డాడీదా?
ఇది నాది కదమ్మా, ఇది నాది కదా.
నైట్ డ్రెస్ అమ్ములు. రేపు బ్రహ్మం తాతది సంవత్సరీకం కదా, సో తాతకు పెట్టడం కోసం అని చెప్పాను.
ఇది ఎవరికి?
నీకే.
నీకే స్వెటరు.
ఇది నాది కదమ్మా.
ఇది ఎవరికి?
అది సాయి కన్నకి
అమ్మ, నాకు ఒక్క షర్ట్ కూడా లేదా?
తెచ్చాగా. నీకు నాకు ఈ షర్ట్ నచ్చింది సాయి, మేబీ నీకు ఇప్పటికే సరిపోతుందేమో, కానీ నాకెందుకో ఈ షర్ట్ నచ్చింది. 300 ఏలే అని చెప్పి తీసుకున్నా. 290,
300. నాకు ఇది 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 నచ్చింది నాకు.
290, 290 రూపీస్.
290.
మంచిగా చేస్తాము.
ఇంకా యాక్చువల్గా సమన్వికి స్కూల్ స్వెటర్ ఉంటుంది కదా, అది లాస్ట్ 2 years back sweater.
ఇంక ఇప్పుడు కొంచెం షార్ట్ అయిపోయింది. సాయికి అయితే రీసెంట్గా ఈ ఇయరే తీసుకున్నాము, వాడికేమో కొంచెం పొడవైందనమాట. ఇద్దరు మార్చి వేసుకుంటున్నారు. సాయి కొత్తదేమో సమన్వి వేసుకుంటుంది, సమన్వి సాయి వేసుకుంటున్నాడు. బట్ ఇంక ఇప్పుడు పిల్లలు ఎలా ఉంటారు, కొంచెం సేమ్ జెండర్ వాళ్ళైతే మేబీ కొంచెం అడ్జస్ట్ అవుతారేమో కానీ వీళ్ళైతే ఇంకా రౌడీలా కొట్టుకుంటూనే ఉంటారు. ఇంకా 2-3 డేస్ నుంచి అయితే అలా మార్చి వేసుకోవట్లేదు. పాపం సమన్వి ఏమో ఇంకా షార్ట్ అయిందని అది వేసుకోకుండా వెళ్తుంది. బాగా బయట చలిగా ఉంటుంది కదా, సరే వాళ్ళ స్కూల్ స్వెటర్స్ ఇంకా బయట ఒక షాప్లోనే దొరుకుతాయి అన్నమాట. సో ఎవ్రీ టైం అక్కడ నుంచే తెప్పించుకుంటాము. కాల్ చేస్తే ర్యాపిడో అది బుక్ చేసి పంపిస్తాడు. కానీ ఈసారి ఇంకా 14th November 14th మా పెద్దనాన్నది సంవత్సరీకం అనమాట. ఆయనకి ఎప్పుడు ఇంకా దేవుడికి పెట్టుకుంటాను, ఆయనకి ప్యాంట్ షర్ట్ తీసుకొస్తే అది మౌలి వేసుకుంటాడనమాట. సరే తీసుకొద్దాము ఇంకా అది కూడా ఉంది అని చెప్పేసి ఇంకా వెళ్ళి ఇంకా నేనే అవన్నీ తీసుకొచ్చాను. సో షాప్కి వెళ్ళామంటే ఆబ్వియస్గా పిల్లలకి ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది కదా. సో అనుకోకుండా అట్లా సాయికి కూడా షర్ట్స్, ఇంకా సమన్విగా షర్టు ప్యాంటు అట్లా తీసుకొని వచ్చాము. ఇంకా అదే చూస్తున్నారు. దాని తర్వాత అయితే ఇంకా సాయి అయితే క్లాస్కి వెళ్ళాడండి. అట్లా సమన్వి అయితే ఆ రోజు వెళ్ళలేదు, వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంది, ప్లస్ బాగా నిద్ర వస్తుంది పడుకుంటా అని చెప్పేసి ఇంకా తనైతే పడుకుంది. ఇంకా సాయిని క్లాస్కి డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ గిన్నెలు అవి మార్నింగ్ కడిగిన వెసల్స్ ఉంటాయి కదా, అదైతే సర్దుతున్నాను. నాకైతే గిన్నెలు కడగటం పెద్ద ఇబ్బంది అనిపించదు, కడుగుతాను. బట్ కడిగిన తర్వాత దాన్ని ఆర్గనైజ్ చేయటం ఉంటుంది కదా, అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత సర్దటము నాకెంత చిరాకు అనిపిస్తుందో, అబ్బా అనిపిస్తుంది ప్రతిరోజు ఏంటి టార్చర్ అని. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకు తెలియదు, కమెంట్ చేయండి. ఎందుకంటే ఏం గిన్నెలు కడుగుతున్నా ఎన్ని కడుగుతున్నా ఏమనిపించదు, కానీ అవన్నీ తీసి సర్దాలంటే మాత్రం నాకు చిరాకుగా ఉంటుంది. మేబీ నాకే అలా ఉంటుందో అందరికీ అలా ఉంటుందో అయితే నాకు తెలియదు. ఇంకా అవి మార్నింగ్ కడిగినవి అవన్నీ కూడా డ్రై అయిపోయినవి, అవి సర్దేస్తూ ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళు స్నాక్స్ తిన్నవి లంచ్ బాక్సెస్ ఇవి ఉంటాయి కదా, సో ఇవి కడిగేసి వెళ్ళాను. అవి కొంచెం డ్రై అయిపోయాయి. కడిగిన వెంటనే అయితే ప్లాట్ఫామ్ మీద పెడతాను, కొంచెం ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఆ టబ్లోకి చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ అవి టబ్లోకి అవి అయితే చేంజ్ చేసుకుంటున్నాను. సో ఆ ప్లాట్ఫామ్ మీద అవంతా వాటర్ ఉంటుంది కదా, నాకు కొంచెం ప్లాట్ఫామ్ అది ఎప్పుడు నీట్గా ఉండాలి, స్టవ్ ఎప్పుడు తుడుచుకుంటూనే ఉంటాను. నాకు కొంచెం ఓసిడి లాగా అనమాట. అలా ఉండకపోతే అసలు ఏం కిచెన్లో ఏం పని చెయ్యాలనిపించదు అనమాట. ఇంక ఇప్పుడు సాయి రావడానికి కొంచెం టైం పడుతుంది. యాక్చువల్గా వాడు ఇంకా 5 వరకే క్లాసు, బట్ వాడు 5:20 5:30 వరకు ఆడుకుంటాడు. ఇంకా వెళ్ళి తీసుకురావాలి. ఈ లోపు అయితే యాక్చువల్గా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది మా అమ్మ చేసి పంపిస్తుంది ఎప్పుడు. బట్ ఈ మధ్య అయితే అయిపోయింది, అయిపోయి కూడా 1 మంత్ అవుతుంది. ఇంకా చెయ్యాలి అంటే బద్ధకము, ఉన్న ఏదో కొంచెం అవసరమైతే అప్పటికప్పుడు చింతపండు వేడి నీటిలో నానబెట్టుకోవటం, అది యూజ్ చేసుకోవటమే అవుతుంది. బట్ అలా కాదు, ఈరోజు కొంచెం పెండింగ్ వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా చింతపండు అయితే మొత్తం కడిగేసి హాట్ వాటర్ పోసేసి వెళ్ళామనుకోండి, అది కొంచెం సేపు నానుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అయితే మనం గుజ్జు ప్రిపేర్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక ఈరోజు ఏది ఏమైనా పెండింగ్ వర్క్స్ ఏం లేకుండా చూసుకోవాలి అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. నార్మల్గా ఏదో ఒకటి వీడియోస్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, డైలీ ఇంట్లో చేసే పనులు ఏదో ఒకటి ఇదే సరిపోతాయి. కొంచెం రెస్ట్ టైం దొరికింది అంటే ఏదో ఒకటి రెస్ట్ తీసుకోవటము, ఏదైనా మూవీ చూడటం, ఇట్లా అని చెయ్యాలి అనుకుంటే ఎంతో టైం పట్టవు. బట్ ఎక్కడో చెయ్యాలి అంటే ఒక చిన్న లేజినెస్ ఏదో ఆపుతుంది కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని టైమ్సేలండి అది కూడా. సో అట్లాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. అందుకే ఇంకా శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇంకా హాట్ వాటర్ పోసుకున్నాను. ఎక్కువ టైం ఉంది అంటే ఇంకా మార్నింగే నార్మల్ వాటర్ పోసేసి పెడితే ఈవినింగ్ వరకు మంచిగా మెత్తగా అవుతుంది. బట్ టైం లేదు వెంటనే చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా హాట్ వాటర్ పోసుకున్నామంటే ఇంకా అది తొందరగా నానుతుంది. వాడిని తీసుకొని వచ్చిన తర్వాత అయితే ఈవినింగ్ ఈ పని చేసుకోవాలి. వాడిని తీసుకొని వచ్చేటప్పుడైతే ఇంక ఇక్కడ యాక్చువల్గా సాయి ఈ మధ్య బాగా ఉసిరికాయ పచ్చడి కావాలి, ఉసిరికాయ పచ్చడి కావాలని అడుగుతున్నాడు. ఇంకా సరే కదా అని చెప్పేసి ఇంకా ఉసిరికాయలు అవి తీసుకున్నాము. అండ్ దాంతోపాటు వాడికి ఉసిరికాయల్ని ఇది ఉంటుంది కదా తేనె, హనీలో డిప్ చేసి ఉంచుతారు కదా, అవి స్వీట్ ఉసిరికాయలాగా అవుతాయి కదా, అవి కూడా హెల్త్కి మంచిది. సో అవి కూడా మేము కొంచెం ఇష్టంగానే తింటాము, ఉన్నాయి అంటే ఇంట్లో డైలీ ఒకటన్నా. సో అది కూడా అడుగుతున్నాడు, సరే కదా అని అవి తీసుకుంటున్నాము. మేము వచ్చే దారిలోనే, క్లాస్ నుంచి వచ్చే దారిలో థర్స్డే రోజు ఒకరోజు మార్కెట్ జరుగుతుంది ఒక ప్లేస్లో. సో ఇంకా అక్కడ తీసుకుంటున్నాము. మరి కొంచెం వీడియో తీసి పెట్టరా అంటే వాడు చూడండి ఎలా పడితే అలా తీశాడు. ఇంక సరే కదా అని నేను కూడా అది ఉంచేసా. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళైతే ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నాక వాడు హోంవర్క్స్ అవి అయితే చేసుకుంటాడు. ఇక్కడ తీసుకొచ్చినవి నేను ఇంకా సర్దుకుంటున్నాను. యాక్చువల్గా ఫ్లవర్స్ కూడా డైలీ ఒకే ప్లేస్లో తీసుకుంటాను. సాయి అకాడమీకి దగ్గరలోనే 30 రూపీస్కి అన్ని టైప్స్ ఫ్లవర్స్, చటాక్ అంటారు కదా ఇక్కడ తెలంగాణలో అయితే 30 రూపీస్కి ఇస్తారు. మ్యాక్సిమం అదే అక్కడే తీసుకుంటానండి, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి, క్వాంటిటీ ఎక్కువ ఇస్తారు. బట్ అది నాకు 2.5 డేస్ 2 డేస్ అయితే కంప్లీట్గా వస్తుంది. మరి నేను ఎక్కువ పూజలు అయితే చేయను కాబట్టి 2 డేస్ కంప్లీట్గా వస్తుంది. థర్డ్ డే కూడా మ్యాక్సిమం వస్తాయి. ఈ రోజు అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు ఆ షాప్కి అయితే. ఈ మధ్య కొంచెం మెయిన్ రోడ్డు రిపేర్లో ఉంది, అందుకే షార్ట్ కట్లో వెళ్తున్నాము. అక్కడైతే ఇంకా షాప్ అది కనిపించదు అనమాట. అందుకని ఈ మార్కెట్లోనే కొంచెం ఒక 20 రూపీస్కి అయితే ఫ్లవర్స్ తీసుకున్నాను.
ఇంకా అవంతా సర్దుకుంటున్నాను. ఈ ఉసిరికాయలు కూడా ఈరోజు నైట్ అయితే ఏం చేయనండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చేస్తాను. ఇంకా అందుకే అవి కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా ఏవైతే కొంచెం తెచ్చినవి ఉంటాయో గ్రాసరీస్ ఇవన్నీ అయితే సర్దుకుంటున్నా. వెజిటేబుల్స్ కొంచెం గ్రేప్స్ కూడా దొరుకుతున్నాయి కదా, పిల్లలకి మార్నింగ్ స్నాక్స్కి షార్ట్ బ్రేక్స్కి గ్రేప్స్ కూడా ఇస్తాను. కొంచెం సీజనల్ ఫ్రూట్స్ అనేది బాగానే తింటారు. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా పైనాపిల్ అది తెచ్చుకున్నారు. సో అది ఆల్రెడీ కట్ చేస్తుంటే అది తింటున్నారనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా స్వీట్ పొటాటోస్ తీసుకొచ్చాను. ఇక్కడ స్వీట్ పొటాటోస్ ఇంకా ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఇంకా బాయిల్ చేసుకొని ఉంచుకుంటాను. అలా బాయిల్ చేసుకొని ఉంచుకుంటే మేబీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏదైనా కట్లెట్ లాగా చేయాలి అన్నా, లేదు అంటే స్వీట్ పొటాటో కర్రీ కూడా బాగుంటుంది. కర్రీ చేయాలన్నా కొంచెం ఇమీడియట్గా తొందరగా పిక్ చేసుకోవటానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఒక హాఫ్ క్వాంటిటీ అయితే నేను ఇంకా బాయిల్ చేసుకొని ఉంచుకుందాంలే అని చెప్పేసి అయితే కడిగి పెట్టుకుంటున్నాను. కొంచెం రెడీగా ఉన్నాయి అనుకోండి, బాయిల్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కావాలి అంటే వెంటనే కట్లెట్ లాగా చేసేస్తాను. ఇంకా సో ఇక్కడైతే నేను ఈ అగారోది రైస్ కుక్కర్ ఉంది కదా, సో దీనిలోనే వేస్తున్నానండి. ఇదైతే చూసుకునే పని లేదు, వాటర్ వేసేసుకొని ఇంకా ఈ స్వీట్ పొటాటోస్ వేసుకున్నామంటే అదే మంచిగా బాయిల్ అయిపోతుంది. సో అవి పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే నేను ఇంకా టమాటో ప్యూరీ చేసుకుంటున్నాను. ప్యూరీ అని కూడా కాదు, ఎక్కువ టమాటో ఆనియన్స్ బేస్తో కర్రీస్ ఎక్కువ ఉంటాయి కదా, లైక్ పన్నీర్ కర్రీ కానివ్వండి, ఆలు బుజ్జి కానివ్వండి, లేకపోతే ఏదైనా మష్రూమ్, ఇట్లా టమాటో ప్యూరీ రెడీగా ఉందనుకోండి, టమాటో ఆనియన్ బేస్ మనం ఇమీడియట్గా దానిలో ఏదైనా రాజ్మా బాయిల్ చేసి వేసుకోవచ్చు, లేదా మష్రూమ్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది. సో టమాటోస్ కూడా ఇంట్లో ఎక్కువ ఉన్నాయి 1 కేజీ వరకు. సో కొంచెం అలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకుందాంలే అని చెప్పేసి అయితే చేస్తున్నాను. చెప్పాను కదా ఈరోజు ఇంకేది ఏమైనా కొంచెం పెండింగ్ వర్క్ అయితే ఫినిష్ చేసుకోవాలని, ఇది కూడా చేయాలి అని అయితే రోజు అనుకుంటాను, బట్ ఏదో ఒకటి అయిపోతుంది. అందుకని చెప్పేసి అయితే ఇంక ఈరోజు చేద్దాము అని చెప్పేసి ఇంక ఇక్కడైతే టమాటోస్ అది కట్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు మరీ ఎక్కువ ఒక 1 మంత్కి అట్లయితే ఏం చేయనండి, మోస్ట్లీ ఒక 1 వీక్ సరిపోనే చేసుకుంటాను, ఇంకా ఎక్కువైతే ఏం చేయను. అంతే. మధ్యలో ఒకరోజు పన్నీర్ కర్రీ అయితే డెఫినెట్గా చేస్తాను వీక్లో 1 డే అయితే. సో ఆ పన్నీర్ కర్రీ లేకపోతే ఇంకేదన్నా మష్రూమ్ కానీ లేకపోతే ఆలు కానీ అట్లా చేసుకుంటానికి దానికోసం ఈ గ్రేవీ రెడీ చేసుకొని ఉంటే బెటర్ కదా అని చెప్పేసి అయితే ఇంకా గ్రేవీ చేస్తున్నాను. ఇది చేసేటప్పుడే మిడిల్లోనే ఇంకా ఫోన్ అయితే మా అమ్మాయి తీసేసుకుంది. యాక్చువల్గా సమన్వికి ఎవ్రీడే 6:30 to 7:15 వరకు అయితే భగవద్గీత క్లాస్ ఉంటుంది. సో నేను ఏ మొబైల్లో అయితే వీడియో తీసుకుంటున్నానో ఆ మొబైల్లోనే ఇంకా తనకు కూడా క్లాసు. సో మిడిల్లోనే తనైతే ఫోన్ తీసేసుకొని వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక దాల్చిన చెక్క కొంచెం, ఇలాచి, లవంగా ఇవన్నీ ఉంటాయి కదా, మిరియాలు, ఇవి కొంచెం కొంచెమే వేసుకున్నానండి.
అల్లం వెల్లుల్లి ఇవి వేసుకొని టమాటో ఆనియన్స్ అనేది కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం చల్లారాక మిక్సీ వేసుకోవచ్చు. ఇంకా మీకు కావాలి అంటే దానిలో గరం మసాలా, ధనియా పౌడర్ ఇట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ప్రజెంట్ అయితే అవి ఏం యాడ్ చేయట్లేదు. నేను సపరేట్గా కర్రీ చేసుకునేటప్పుడు ఆ కర్రీలో యాడ్ చేస్తానన్నమాట. ఫస్ట్ ఇంకా ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం లైట్గా వేగిన తర్వాత అప్పుడు టమాటోస్ వేసుకొని టమాటోస్ కూడా బాగా మగ్గిన తర్వాత మనం ప్యూరీ లాగా చేసుకోవాలి. సో మా అమ్మాయి క్లాస్ అయిపోయి వచ్చింది. ఈ టైంలోనే నేనైతే ఈ చింతపండు ఉంటుంది కదా, అది గుజ్జు చేసుకున్నాను. అండ్ అది గుజ్జు చేసుకున్నాక మళ్ళీ మనము స్టవ్ మీద పెట్టి కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి కదా. కొంచెం సాల్ట్ అండ్ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పు ఆ సాల్ట్ వేసుకొని పసుపు ఆయిల్ వేసుకొని కొంచెం సేపు అయితే మళ్ళీ మగ్గించుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. అప్పుడే ప్యూరీ అనేది 1 మంత్ అయినా బూజు పట్టకుండా స్టోర్ అయి ఉంటుంది. సో దానికోసం అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ప్యూరీ కూడా మిక్సీ వేసేసుకున్నాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కొంచెం సేపు అయితే ఆయిల్లో వేగనివ్వాలి. ఈ టైంలోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం లైట్గానే వేసుకుంటున్నాను. మళ్ళీ అప్పుడు కర్రీస్ చేసుకునేటప్పుడు ఆ కర్రీలో వేసుకుంటాను అనమాట. ఇవన్నీ అయితే ఆల్రెడీ ఈ 45 మినిట్స్ టైంలోనే అయిపోయింది. అండ్ మన స్వీట్ పొటాటోస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మంచిగా బాయిల్ అయిపోయినాయి. పీల్ ఆఫ్ చేసుకొని అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఇంక ఈ పెండింగ్ వర్క్ అంతా అయిపోయింది. మా హస్బెండ్ అయితే కొంచెం లేట్ అవుతుంది ఆఫీస్ వర్క్ అని చెప్పారు, తనైతే ఇంకా రాలేదు. ఇంకా తను డిన్నర్కి రారు. అండ్ నాకు కూడా నేను ఆఫ్టర్నూన్ చేసిన పాస్తానే కొంచెం ఉంది. సో అందుకని చెప్పేసి జస్ట్ పిల్లల వరకు అయితే ఉప్మా ప్రిపేర్ చేయటమే. అందుకే ఇంకా పిల్లలైతే చదువుకుంటున్నారు. ఈ వర్క్లంతా అయితే ఫినిష్ అయిపోయింది. మనం ఏదైతే పెండింగ్ వర్క్ పెట్టుకుంటామో అది ఫినిష్ అయిపోయిన రోజైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా, satisfaction ఉంటుంది ఆ డే అయితే. సో ఇంక ఇక్కడ నెయ్యి కూడా అనమాట, ఆల్రెడీ ఇంకా నెయ్యి మరగబెట్టుకుంటున్నాను. సో మొత్తం పెండింగ్ వర్క్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. నెయ్యి మరుగుతుంది. పిల్లల కోసం అయితే కొంచెం ఉప్మా ప్రిపేర్ చేసుకున్నాను. సో అదండి నా ఈవినింగ్ రొటీన్ అయితే అలా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the time ఇలానే ఉంటుంది. ఈరోజు అంటే మరీ ఎక్కువ పనులు చేశాను కానీ పెండింగ్ works మ్యాక్సిమం అయితే ఏదైనా నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవటము ఇట్లాంటివి ఏవో ఒకటి అయితే ఉంటూనే ఉంటాయి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care. Bye.